సో వన్స్ రిజిస్టర్ అయిపోయిన తర్వాత లాగిన్లోకి వెళ్ళి యూజర్ నేమ్ పాస్వర్డ్ కొట్టేసి లాగిన్ అవ్వాలి. అలా లేదు అనుకున్నప్పుడు లాగిన్ విత్ గూగుల్ అని చెప్పి మీ యొక్క జీమెయిల్ ఐడిని సెలెక్ట్ చేసేసుకుని క్లిక్ చేయండి. ఇక్కడ జీమెయిల్ ఏం చేస్తుంది, కంటిన్యూ చేయడానికి ఆథరైజేషన్ అడుగుతుంది. ఎస్, కంటిన్యూ చేయండి. నౌ బ్యూటిఫుల్గా మీ అకౌంట్ సక్సెస్ఫుల్గా క్రియేట్ అయితే కనుక ఈ డాష్ బోర్డ్ డీప్ సీక్ ఏఐకి సంబంధించిన డాష్ బోర్డ్లోకి మీరు ఇమీడియట్గా ల్యాండ్ అవుతారు. ఇప్పుడు సింపుల్గా దీని గురించి చెప్పాలంటే మెసేజ్ డీప్ సీక్ అంటున్నారు చూసారా, అక్కడ మీరు టెక్స్ట్ మెసేజ్ లాగా డీప్ సీక్ ఏఐకి పంపిస్తే అంటే మీ సందేహం ఏంటి, మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, అంటే లైక్ మీరు స్టూడెంట్ అయితే ఏం నేర్చుకోవాలనుకుంటున్నారో ఆ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. అదే మీరు ప్రొఫెషనల్ సాఫ్ట్వేర్ డెవలపర్ అయితే ఏ కోడ్ కావాలి మీకు, పైథానా, జావానా, షీషార్పా అండ్ జావా స్క్రిప్టా, ఏదైనా సరే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అవ్వచ్చు, ఏ డేటాబేస్ అవన్నా అవ్వచ్చు, అడ్మినిస్ట్రేషన్ టెక్నిక్స్ అవ్వచ్చు, సైబర్ సెక్యూరిటీ ఏదైనా సరే అడగండి, తెలుసుకోండి. సో ప్రాంప్టింగ్ ఎంత బాగా చేస్తే అంత తొందరగా మీకు రెస్పాన్స్ అనేది రావడం జరిగింది. ఒకవేళ నాకు అంత ప్రాంప్టింగ్ సరిగ్గా రాదు, మరి నేను ఎట్లా ప్రాంప్ట్ చే- అసలు ప్రాంప్ట్ ఎట్లా చేయాలో అడగండి. ప్రాంప్టింగ్ ఎలా చేయాలి, వచ్చినట్లు నచ్చుకున్నదాన్ని ఎంచుకోండి, అడగండి మళ్ళీ. ఆ విధంగా కంటెంట్ ప్రిపేర్ చేయడానికి మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకుని ఆగకుండా చాట్ జీపీటీ లాగా ఏఐ టూల్స్ని అడగండి. అదేవిధంగా డీప్ సీక్ను కూడా అడిగి తెలుసుకోండి. It's a more advanced A I tool. క్విక్గా రెస్పాండ్ అవటం, మీ టైంని సేవ్ చేస్తుంది, బోల్డ్ ఐడియాస్ని మీకు అందుబాటులోకి తీసుకొస్తుంది. ఆలోచించండి. నేను ఫ్యూ లైక్ ప్రాంప్టింగ్ ఎట్లా రాయాలి అసలు ఏంటి అనేది నేను చూపిస్తాను. ఒక ఎగ్జాంపుల్ చూస్తే ఒక స్కూల్ స్టూడెంట్ ఒక లీవ్ లెటర్ రాయాలనుకోండి. చూడండి, write a leave letter to the class teacher for one day leave. ఏమండి చూడండి, చాలా సింపుల్గా ఎంటర్ క్లిక్ చేస్తే ఆ మెసేజ్ మన ఏఐ టూల్కి సబ్మిట్ అవుతుంది జరుగుతుంది. ఇమీడియట్గా మనకి రెస్పాన్స్ క్విక్గా రాసేయటం, అనలైజ్ చేసుకుని క్విక్గా రెస్పాండ్. లీవ్ లెటర్ చూడండి, class name to the class teacher, school పేర్లు ఇవన్నీ మనం రాసుకోవాలి. ఒకవేళ మీరు స్కూల్ పేర్లు అయినా కనుక ప్రాంప్ట్లో ఇచ్చుంటే వెరీ మోర్ యాక్యురేట్గా మీకు ఇన్ఫర్మేషన్ తయారు చేయడం జరిగేది. ఓకే, సో ఇవి తీసేసి మీ స్కూల్ పేర్లు వేసుకోవటమే అక్కడ. Respected sir madam, I'm writing to enable to attend the classes అని పర్సనల్ రీజన్ ఏంటి ఆ రీజన్ అని స్పెసిఫై చేసుకుని మీరు ఈ లెటర్ని కంప్లీట్ చేసేయచ్చు. ఈ లెటర్ కనుక మీకు కావాలనుకుంటే ఏం చేయాలి, కాపీ ఇక్కడ క్లిక్ చేస్తే కాపీ వచ్చేస్తుంది. మీ వర్డ్ డాక్యుమెంట్లో కానీ దేంట్లో కానీ దీన్ని మూవ్ చేసుకుని అక్కడ మీరు ఫార్మాటింగ్ చేసుకోవచ్చు. దాన్ని ఫార్మాటింగ్ అంటే కరెక్షన్స్. ఓకే, అదేవిధంగా ఈ యొక్క నచ్చలేదు ఈ లెటర్ ఫార్మాట్ రీజనరేట్ చేయమంటే ఇది ఇక్కడ క్లిక్ చేస్తే ఆ యొక్క ఆన్సర్ని రీజనరేట్ చేస్తుంది మళ్ళీ కూడా.